है टॉपिंग्स कहते, टॉपिंग्स ऊपर से डालना कहते।
हाँ, अच्छा है।
Special toppings.
బనా. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ ఇష్టాలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. ఇదైతే ఇంకా సాయంత్రం 4 గంటలకైతే మా చిన్నోని స్కూల్ నుంచి తీసుకొని వచ్చిన. ఇంకా వాడు వచ్చిన తర్వాత మ్యాగీ అయితే చేసుకుంటాడు. ఆ మ్యాగీ ఎట్లా చేస్తాడంటే డిఫరెంట్గా చేస్తాడు. అది ఎట్లా చేస్తాడు అనేది వీడియోలో షేర్ చేసుకుంటా. అంటే సాయంత్రం మా పిల్లలు ఈరోజు అయితే మా పెద్దోడు చినిగిన నోటుతోని, అంటే చినిగిన 20 రూపీస్ నోటును అతకబెట్టి ఆ షాపుల తీసి ఇప్పించి వాడు అవన్నీ కూడా ఏమో చేస్తారట. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. సాయంత్రం అనేది ఇంటి వంట పని ఎట్లుంటుంది అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటా.
ये अच्छा रहता रे, कैसा बनाना बोल के पूछो तो उसको बनाए बोलो। छन्नी लाओ मम्मी थोड़ा।
करना वो।
ज़्यादा मसाला दिए रे अपन नहीं ले रहे बोल के।
अरे गिरा, शर्ट पे गिरा।
पटका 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 पटका, जल्दी मिलाना चाहिए अब। अब देखो ना, बना तो मम्मी, डर नहीं बात नहीं है। आ रही अम्मी स्मेल।
సూపర్.
ड्राइड नूडल्स है मम्मी।
कोसा नूडल बस।
पानी डालेंगे अम्मी।
చీ, పానీ डालता।
మళ్ళా
మళ్ళా నీళ్ళు కలుపుతాడు, చల్లటి నీళ్ళు.
చల్లి నీళ్ళు.
చల్లటి నీళ్ళు కలుపుతున్నాడు.
बोलता।
చల్లటి వాటర్. తెలుగు में बात कर सुफियान एक बार. సబ్స్క్రైబర్స్ అందరు ఎలా ఉన్నారు పూచ్ సుఫియాన్.
नहीं मालूम।
उधर रख दो.
मैगी।
उधर रख दो.
कहाँ है अम्मी सामान?
ఇక్కడైతే మ్యాగీ రెడీ అయిపోయింది మా చిన్న.
राइस दिख रहा क्या जी?
कितना अच्छा है रे।
राइस दिख रहा।
राइस, राइस, मैगी नहीं, राइस बन गया सुफियान।
टेस्ट अच्छा रहता है, टेस्ट अच्छा रहता।
टेस्ट अच्छा रहता।
टेस्ट अच्छा रहता।
देखेंगे।
टेस्ट टेस्ट अच्छा रहता।
गरम है, देख के।
टॉपिंग्स के वजह से खराब हो गया तो नहीं मालूम मम्मी।
ठीक है. ఇంకా మా పెద్దోడైతే స్కూల్ నుంచి వచ్చిండు. అరబ్బీ క్లాస్ అయితే అయిపోయింది ట్యూషను. వచ్చిన వెంటనే 20 రూపాయల నోటు అయితే చినిగిపోయి ఉన్నది. అంటే వాడు 2 రోజుల కిందట షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొస్తే ఆ షాప్ అతను చినిగిన నోటుకు మధ్య టేపు అతకబెట్టి ఇచ్చిండు అన్నట్టు. అయితే వీడేం చేసిండు, ఆ అదైతే నోటు చెల్లదు, మళ్ళీ వాళ్ళకి ఇస్తే తీసుకుంటలేరు మమ్మీ, దీన్ని నేను టేపు తీసేసి మళ్ళీ నేను దీన్ని కొత్త నోట్ లెక్క రెడీ చేసి నేను చాక్లెట్ తీసుకుంటా మమ్మీ అని చెప్పి అన్నాడు. సరే నీ టాలెంట్ ఏందో చూస్తా అని చెప్పి నేనైతే ఇచ్చేసిన. ఫస్ట్ అయితే వాడు ఏం చేస్తానంటే ఆ చిన్న నోటును రెండు ముక్కలుగా అయింది కదా, ఆ నోటును ఫస్ట్ నీళ్ళల్లో ఒక 2 నిమిషాలు, ఒక సెకండ్, 2 నిమిషాలు కూడా కాదు, ఒక 2-3 సెకండ్లు అట్లా పెట్టేసి ఉంచుతాడు అన్నట్టు. ఈ విధంగా ఉంచిన తర్వాత దాన్ని తీసేసి ఐరన్ చేస్తారంట. నేనైతే అన్నా అసలు ఎవరన్నా పైసల్ని ఐరన్ చేస్తారా రా అంటే, లేదు మమ్మీ నీకు తెలియదు, ఇప్పుడు చూడు ఎట్లా చేస్తానో, ఇది కొత్త నోట్ లెక్క కడక్ అయిపోతుంది అని చెప్పి అన్నాడు. అంతలోనే మళ్ళీ డాడీ అయితే వచ్చిండు ఆఫీస్ నుంచి. ఇప్పుడు 6, 6:15 అట్లా అవుతుంది. ఇంకా నోటు చిన్న నోటునైతే ఐరన్ చేస్తాడు. ఐరన్ చేసి ఏం చేస్తాడో నాకైతే తెలియదు. కొత్త కొత్త అయితే ఎక్స్పెరిమెంట్స్ అయితే చేస్తూనే ఉంటాడు. అయితే వీని కోసం నేను ఛానల్ అయితే సపరేట్గా స్టార్ట్ చేసిన, మా చిన్నోనికి మా పెద్దోని కోసం హిందీ ఛానల్ స్టార్ట్ చేసిన. కానీ అది ఒక 20 రోజులు మంచిగానే అయింది. అట్లా వీడియోలు కూడా ఎక్కువ పెట్టలేదు, ఒక 5-6 వీడియోలు పెట్టిన. ఒక్క వీడియోలో వాళ్ళ డాడీ కనిపించిండు, అదేదో పాటకు గూగుల్ నుంచి పాట డౌన్లోడ్ చేసుకొని ఆ పాట డ్యాన్స్ చేసినందుకు అది ఆ ఛానలు వార్నింగ్ అనేది వచ్చింది. వార్నింగ్ వచ్చేసింది. నిన్న చూసినో లేదో ఆ వీడియో కాదు అసలు ఛానల్ పోయింది అన్నట్టు. ఛానల్ కనబడ కూడా కనబడతలేదు. అదేదో 15 డేస్లో అది ఫిలప్ చేయాలి ఫామ్ అని చెప్పి వచ్చింది. కానీ నేనేం ఫిలప్ చేయలేదు, వార్నింగే కదా అని చెప్పి వదిలేసిన. ఆ ఛానల్ కూడా పోయింది అసలు కనబడకుండా. అంత కేర్గా ఉండాలి, ఏ ఛానల్ ఏది పెడితే ఏది పడితే అది పెట్టినా కూడా అట్లా ఛానల్ అయితే పోతానే. ఇక్కడైతే నేను మాటలు చెప్పడం మర్చిపోయినా. ఇక్కడ నోటుకు కొద్దిగా గమ్ అయితే సన్నగా కొద్దిగా అంటే కొద్దిగానే అట్లా గమ్ అయితే పెట్టిండు. గమ్ము పెట్టి మళ్ళొక్కసారి ఐరన్ చేస్తాడు. ఈ విధంగా ఐరన్ చేసిన తర్వాత దాన్ని కొద్దిసేపు అయితే వదిలే అన్నట. ఇంకా వాళ్ళ డాడీ వచ్చిండు కదా, వీళ్ళు నిన్న వాళ్ళ స్కూల్లో మాస్టర్ షెఫ్ ప్రోగ్రామ్ అయితే జరిగింది. అయితే అక్కడ వీళ్ళు 100 రూపీస్ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు నచ్చిన ఫుడ్ కొనుక్కొని ఎంజాయ్ చేయొచ్చు.
ऊपर से थोड़ा गम।
అయితే వీళ్ళు ఏం చేసారు, 100 రూపీస్ దాచిపెట్టుకున్నారు, 20 రూపీస్ మాత్రం ఖర్చు చేసిండ్రు. మిగిలిన 180, 160 రూపీస్తోని వీళ్ళైతే జుపిటోలో పిల్లలు తినే వస్తువులు అయితే తీసుకున్నారు. ఇక్కడైతే గమ్ అయితే మళ్ళా మధ్యలో అంటే మనం ఎక్కడైతే చినిగిపోయిందో ఆ ప్లేస్లో మళ్ళీ ఒకసారి ఇట్లా స్ప్రెడ్ చేయాలన్నట్టు, లైట్గా, ఎక్కువ కూడా ప్రెస్ చేయొద్దు, నల్లగా అయిపోతుంది నోటు అనేది. అయితే వాళ్ళు జూపిటోలో దాచిపెట్టుకున్న పైసలతోని ఈ విధంగా వాళ్ళైతే ఆర్డర్ చేసుకొని ఒక 180, 160 రూపీస్లో వాళ్ళకి ఏమేమి నచ్చినాయో అవన్నీ తీసుకొచ్చుకున్నారు. అంటే స్కూల్లో ఖర్చు చేయకుండా, వాళ్ళ స్కూల్లో ఒక్కొక్కరైతే 500, 200 ఖర్చు చేసారట. వీళ్ళు తెలివిగా దాచిపెట్టుకొని ఇంటికి వచ్చి ఇక్కడైతే ఇవి తీసుకున్నారు.
అక్కడ 20 రూపాయల బిస్కెట్, 20 రూపాయల పునుగులు 40 రూపాయలకు అమ్ముతారు అన్నట్టు స్కూల్లో. అందుకని వాళ్ళకి ఎందుకు 40 రూపాయలు ఇవ్వాలి, అదే మనకు 20 రూపీస్తో 40 రూపీస్తో ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు కదా అని చెప్పి తెలివిగా వాళ్ళైతే అట్లా ప్లాన్ చేసుకున్నారు ఇద్దరు అన్నదమ్ములు కలిసి. ఇక్కడైతే మా హస్బెండ్ కురుకురే తింటా అంటే ఇంకా వాళ్ళు కురుకురే అయితే ఇస్తారు. ఇది మనకు జూపిటర్లో 20 రూపాయలు ఉంటే మనకు 12 రూపాయలు 13 రూపాయలకు పడింది అన్నట్టు. ఇట్లా ఆఫర్ ఉన్నప్పుడు మా పెద్దోడు తీసుకొని వస్తాడు. ఇద్దరు కూడా గొడవ పెట్టుకుంటారు, ఎందుకంటే వీళ్ళు హిందీ మాట్లాడతారు కదా, మరి హిందీ తెలుగు ఛానల్లో హిందీ మాట్లాడినా కూడా మరి ఛానల్కి ఏదైనా ప్రాబ్లం అవుతుందో భయం వేసి నేను కొన్ని మాటలు అయితే కట్ చేస్తాను. ఇక్కడైతే ముగ్గురు కూడా కురుకురే తినుకుంటే ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే మా ఆయన వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని వచ్చిండు. ఆ చికెన్తోని ఈరోజు అయితే కర్రీ చేస్తానా, రోటీలు చేస్తానా. ఇంకా మా ఇంట్లో అయితే గిట్లుంటుంది. ఇంకా ఆ నోట్ అయితే ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఏం చేస్తాడు మరి, ఆ నోటు చెల్లుతుందా చెల్లదా, తీసుకుంటారా తీసుకోరా అనేది కూడా ఈ వీడియో షేర్ చేసుకుంటా. ఒకవేళ మీ ఇంట్లో చినిగిన నోటులు ఉంటే ఇట్లా చేయండి. ఫస్ట్ అయితే దాన్ని నీళ్ళలో పెట్టేయాలి ఒక 2-3 మినిట్స్. ఆ తర్వాత తీసేయాలి. ఆ తర్వాత గమ్తో అతికి పెట్టాలి. మీరు చూసారు కదా, ఆ విధంగా చేయండి. ఇవాళైతే మా లైన్లో మార్కెట్ అన్నట్టు మా కాలనీలో ఎమర్జెన్సీ కోసం అయితే నేను క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి తీసుకురమ్మని చెప్పిన. మా ఆయనకు డైటింగ్ కోసం కావాలి కదా. అయితే 30 రూపాయల బీన్స్ అయితే 40 రూపాయలకి ఇచ్చారట. పాపం చిన్నోడు కదా, మనకి ఏం తెలియదు అని కూడా చూడలేదు. వాళ్ళు 10-10 రూపాయలు ఎక్కువనే తీసుకున్నారు. ఇక్కడైతే నోటు అయితే మంచిగా ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత మళ్ళొక్కసారి నీళ్ళల్లో మళ్ళొక్కసారి డిప్ చేసిండు అన్నట్టు. డిప్ చేసి మళ్ళొకసారి ఐరన్ చేస్తాడు. ఇట్లా ఐరన్ చేయడం వల్ల నోటు, పాత నోటు కూడా కొత్త నోటు లెక్క కడక్ అయిపోతుంది అన్నట్టు, స్టిఫ్గా అయిపోతుంది అన్నట్టు. కొత్త నోటు ఎట్లా మనకు మంచిగా కడక్ ఉంటుందో అట్లా అయిపోతుంది అన్నట్టు. ఇక్కడ ఇద్దరు కూడా షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుందాం, మరి చెల్లుతుందా చెల్లదా అని చెప్తాడు. అది కూడా ఉర్దూలా. కొత్త నోటు లెక్క మెరుస్తుంది కదా. ఆ షాప్ అతనే ఇచ్చిండు, ఆ షాప్ అతనికే ఇచ్చి వచ్చిర్రు అన్నట్టు తీసుకున్నాడు. నేనే స్టన్ అయిపోయినా. వీడియో తీయరా అక్కడికి వెళ్ళి అని చెప్పిన. ఫోన్ తీసుకుపోలేదు, కొంచెం అక్కడ రిపేర్ ఉంది ఆ షాప్ దగ్గర మమ్మీ అని చెప్పి వాళ్ళైతే ఫోన్ తీసుకొని పోలేదు. ఇక్కడైతే 2 చాక్లెట్లు వచ్చినాయి 10 రూపాయలకు 10 రూపాయలకు. ఇంకా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇంకా మీ ఇంట్లో కూడా చిన్న చిన్న నోట్లు ఏమన్నా ఉంటే ఇట్లా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు మంచిగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ అన్నం తిన్న తర్వాత నైట్ పడుకునే ముందు చాక్లెట్ తిని ఎంజాయ్ చేస్తారు వీళ్ళైతే. మా పెద్దోడైతే ఇచ్చిన 5 రూపాయలను కూడా ఖర్చు చేయకుండా జాగ్రత్తగా తినడానికి యూజ్ చేసుకుంటాడు. ఇంకా వాళ్ళైతే హోంవర్క్ రాసుకుంటాడు, మా చిన్నోడు ఏదో ఆడుకుంటాడు, మా ఆయన ఫోన్ చూస్తాడు. చికెన్ అయితే తీసుకొచ్చిండు కాబట్టి ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తాను. ఫస్ట్ అయితే గిన్నె పెట్టుకున్నా, గిన్నెలో ఆయిల్ అయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నా. ఉల్లిపాయలు ముందున కడిగేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని మనం హోల్ గరం మసాలా, దాల్చిని, ఇలాచీ, లవంగాలు, స్టార్ మసాలా, షాజీరా, ఉప్పు అన్నీ వేసుకొని మంచిగా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు బ్రౌన్ అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దాంతోపాటు కసూరి మేతి. నేను ఎప్పుడు చికెన్ వండినా కసూరి మేతి ఖచ్చితంగా వేస్తా. కసూరి మేతి వేయడం వల్ల చికెన్ ఫ్లేవర్ పెరుగుతుంది, టేస్ట్ వైజ్ కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. వేసుకొని మంచిగా కలుపుకుందాం. దీని కాంబినేషన్లో ఈరోజు అయితే నేను రోటీలు చేస్తాను. ఇక్కడ పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకుందాం. ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం. ఇక్కడ నేను కాశ్మీర్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటా, అది కలర్ కోసం, మంచి కలర్ వస్తుంది అన్నట్టు కర్రీకి. ధనియాల పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర 1 టేబుల్ స్పూను, నార్మల్ మిర్చి పౌడరు 1 టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ మసాలాలు మాడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా కలుపుకుంటే మనకు ఈ ఉల్లిపాయలు కూడా మంచిగా గ్రేవీ లాగా అయిపోతుంది అన్నట్టు, స్మాష్ అయిపోయి మంచి తిక్కు గ్రేవీ వస్తుంది. ఈ విధంగా మంచిగా కలుపుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఎప్పుడైతే మనకి ఇట్లా ఆయిల్ మీదికి వస్తుందో అప్పుడు గ్రేవీ అనేది తిక్కుగా అయిపోతుంది. అంతేకాకుండా పర్ఫెక్ట్గా మనకు ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు ముందుగానే మనం చికెన్ మంచిగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే ఇందులో వేసుకొని మంచిగా ఉప్పు వేసుకుందాం. అంటే చికెన్లో ఉప్పు పోవడం కోసం కొద్దిగా చికెన్లో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడైతే మనం ముందుగానే ఉప్పు వేసుకున్న ఉల్లిపాయలకు సరిపడా, కానీ చికెన్కు ముక్కలకు సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకుంటే చికెన్ ముక్కలు చప్పగా ఉండకుండా ఉప్పు మంచిగా సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ నేను చికెన్ కర్రీ చేస్తున్నా. మా పెద్దోడైతే వాడు ఏదో ఫోన్ గేమ్ ఆడుతాడు, ఇంకా మా చిన్నోడైతే హోంవర్క్ రాసుకున్నాడు, వాడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఈ విధంగా మా ఇంట్లో ఎవ్వరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు అన్నట్టు. ఇక్కడైతే చికెను ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు మూత పెట్టి ఇట్లా ఆయిల్ మీదకి వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. మనం నీళ్ళు కావాలంటే నీళ్ళు వేడి నీళ్ళు పోసుకోవాలి, లేదు అనుకుంటే మీరు ఈ ఉన్న ఆయిల్తోనే మనము సెట్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేడి నీళ్ళు పోసుకున్న చికెన్ ఉడకడం కోసం. ఇంకా చికెన్ ఉడికిన తర్వాత ఆయిల్ అయితే మీదికి వచ్చింది. అప్పుడు మనం గరం మసాలా దాంతోపాటు కొత్తిమీర వేసేసుకుంటే మనకు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీని కాంబినేషన్లో నేనైతే రోటీలు చేస్తాను, కొద్దిగా రైస్ కూడా. ఈ విధంగా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. రోటీలు అయితే మా హస్బెండ్కి అయితే నార్మల్గా చికెన్ ఫ్రై, దాంతోపాటు వెజిటేబుల్స్ ఉడకబెట్టినాయి. ఇంకా మాకైతే రోటీ, రైస్, కొద్దిగా చికెన్ ఇట్లయితే ఉంటుంది మా ఇంట్లో. రోజు ఇంట్లో సందడి, పిల్లలు ఏదో ఒక పని చేసుకుంటుంటారు, నేనైతే వంటకే పరిమితం అన్నట్టు. ఈ విధంగా రోటీలు అయితే పర్ఫెక్ట్గా మంచిగా పుల్కాలు అయితే రెడీ అయిపోయినాయి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తాం. మరి ఉంటా మరి, నమస్తే, సెలవు.